టికెట్లు ఎన్పీ టిసి టికెట్ ఇచ్చిన తర్వాత మీ అందరినీ గెలిపించిన తర్వాత వీరికి ఎవరన్నా పార్టీ మారితే జాగ్రత్త మీ ఇంటికి డైరెక్ట్ గా వచ్చి దాడి చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నా ఎవరన్నా ఎవరన్నా కానీ ఎందుకంటే ఆ ఎంపీ సర్పంచ్ టికెట్ ఇచ్చి నువ్వు గెలిస్తే అది నీ గొప్పతనం కాదు అది ప్రతి పిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం అనేది మర్చిపోకూడదు అది పిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కష్టం కేసీఆర్ గారి జెండా పవర్ అది కేసీఆర్ గారి చేయబట్టే అందరం గెలుస్తున్నాం కానీ రేపు గెలిపించిన తర్వాత మీరు అమ్ముడు పోతే మాత్రం అమ్మతోడే చెప్తున్నా మజా లేదు రేపు వేయి మంది తీసుకొచ్చి ఇంటి మీద దాడి చేసి తుక్కు తుక్కి చేసి చెప్పేస్తా ఇది కమలాపూర్ మండలికే కాదు మొత్తం నియోజకవర్గం నియోజకవర్గంలో ఐదు మండలాలున్నావు ఎవరికి ఇచ్చినప్పుడు చెప్తా ఉన్నా ఎందుకు ఇంత బలంగా చెప్తా ఉన్నానంటే చాలా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే ఇలా కొంతమంది తొందరల ఎమ్మెల్యేలు అమ్ముడు పోతే ఆ ఎమ్మెల్యేలు నేర్చు పెట్టలేదు మొత్తం మంత్రులు అమ్ముకుంట అరే నువ్వు చెప్పిన ఆ రోజు నిలదీసిన ఓ ఎమ్మెల్యేలు నేర్చు పెట్టలేదంటే ఎంపీ ఎన్పీటీసీ సర్పంచ్ పరిస్థితి ఆలోచన కాబట్టి మీరు ఒక్కరిసే గాంధీ ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కష్టం చెప్తున్నాం మీకు ఉదాహరణ చెప్తా ఉన్నారు నేను ఇలా ఎట్లా గెలిచినా ఇలా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడితే ఇలా నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఇలా ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నేను పోతాను చాలా మంది అంటూ గెలిచినట్టు వాళ్ళ అధికారంలో వాస్తవంగా కూడా కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ దగ్గర నుంచి మొదలు పెడితే ఇంత వార వెంకర్ వరకు నాకున్న పరిచయం ఎవరికి లేకపోవచ్చు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా లేకపోవచ్చు కానీ పరిచయం కాంగ్రెస్ పార్టీ కానీ నన్ను

మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు మా హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చేవరకి మీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేవరకి నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటా అని చెప్పిన అదే విధంగా నేను ప్రశ్నిస్తూనే ఉన్నా ఏం చేస్తాడు ప్రశ్న ఏమే రోజు కేసు ఇప్పటిదాకా నా మీద ఎనభై ఆరు కేసులు పెట్టిడు ఏం బీగిండు కేసులు పెడితే